గంజాయికి సంబంధించి పొన్నూరు కూడా చాలాసార్లు వినిపించింది. పొన్నూరులో కూడా ఎక్కువ దొరుకుతూ ఉంది గంజాయి అని చెప్పేసి అప్పుడు వచ్చింది. నేను లాస్ట్ టైం రోసయ్య గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇప్పుడు ఆయన కూడా క్వశ్చన్ చేశాను నేను.
ఏమన్నారండి రోసయ్య గారు దానికి?
త్వరలోనే అది కూడా సమస్య పరిష్కరిస్తామని చెప్పారు.
త్వరలోనే సమస్య పరిష్కరిస్తాం.
పరిష్కరించారా ఆయన?
పరిష్కరించారా?
పరిష్కరించారా మిమ్మల్ని అడుగుతున్నా నేను.
లేదండి, పరిష్కరించలేదు. ఆయన చేతిలో ఉంటే కదా, ఆయన చేతిలో లేదు అది. ఆయన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరుండి గంజాయి సాగు చేస్తున్నాడని చెప్పి మా ఆరోపణ.
ఓకే.
ఒక పొన్నూరే కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సిటీకి వెళ్ళినా కానీ, ఏ మారుమూల ప్రాంతంకి వెళ్ళినా కానీ, పిల్లలకి తాగే పాల డబ్బా దొరకపోవచ్చు కానీ, పాల పొడి అవి దొరకపోవచ్చు కానీ, గంజాయి మాత్రం మీకు 24/7 దొరుకుతుంది.
విపరీతంగా దొరుకుతుందా?
ఒక పొన్నూరనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి. కాకపోతే మా దరిద్రం ఏంటంటే పొన్నూరులో ఇంకొంచెం ఎక్కువ ఉంది.
ఇంకోటి ఏంటంటే మీరు స్పోక్స్ పర్సన్గా తెలుగు యువత గురించి, అంటే వాళ్ళ సమస్యలు, వాళ్ళకి ఏది ఉంది లేదు, వాటి పార్టీకి సంబంధించి కానివ్వండి ఏదైనా సరే, ఏ రోజైనా మీరు ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టారా?
అదే చెప్తా ఉన్నా, జాబ్ క్యాలెండర్ గురించి మేము చాలాసార్లు మాట్లాడాం.
స్పందించారా అసలు?
నిరుద్యోగ భృతి ఎత్తేసాడు. నిరుద్యోగం గురించి, ఈ జాబ్ క్యాలెండర్ గురించి చాలాసార్లు మాట్లాడాం.